దేవుడి వాక్యం చెప్పుచున్నది. అనగా తన నీతిని, తన యొక్క పాపమును విడిచిపెట్టి పశ్చాత్తాపడిన వాడు బ్రతుకును అని బైబిల్ చెప్పుచున్నది. పాపమును చేయని వ్యక్తి లేరు, అబద్ధం ఆడని వ్యక్తి లేరు. ఎంత డబ్బున్నా, ఎంత ఆస్తి పాస్తులున్నా కూడా మానవుడు ఖచ్చితంగా మరణించాల్సిందే ఒక దినాన. ఎందుకనగా వారి డబ్బు వారిని రక్షించదు. మనిషికి ఉన్నటువంటి ఆస్తి పాస్తులు వారిని రక్షించవు. ఎవరూ కూడా ఎంత డబ్బు సంపాదించినప్పటికీ కూడా మరణాన్ని జయించిన వ్యక్తి ఉండరు. అయితే బైబిల్ ఈ విధంగా చెప్పుచున్నది, దేవుడు మనిషికి ఉన్నటువంటి శత్రువు మరణము. మనం అనుకుంటాం మనకి శత్రువులు ఉన్నారని. వాస్తవానికి మనుషులకి శత్రువులు ఎవరూ లేరు. మనిషికున్న శత్రువు తన పాపమే. మనిషికున్న శత్రువు తన అబద్ధము. మనిషికున్న శత్రువు తాను చేసినటువంటి మోసం. మనిషికున్నటువంటి శత్రువు తాను ఎవరినైతే బాధ పెట్టాడో, తాను ఎవరినైతే అవమానించాడో, తాను ఎవరినైతే వెక్కిరిస్తూ వారి అవసరాల్ని కొరకు ఎదుటి వాళ్ళని నాశనం చేశాడో ఆ వ్యక్తి యొక్క పాపమే అతని శత్రువు. దేవుని యొక్క తీర్పు చెప్పుచున్నది, మానవుడు చేసినటువంటి ప్రతి పనికి దేవుడి దగ్గర తీర్పు ఉన్నది. మనుషులు అనుకుంటాం ఈ లోకంలో పోలీసుల నుంచి, అధికారుల నుంచి మానవుడు తప్పించుకొనవచ్చు, కానీ దేవుడి కనిదృష్టి నుంచి, అనగా దేవుడి యొక్క చూపు నుంచి, దేవుడి దగ్గర నుంచి మనలో ఎవరము కూడా తప్పించుకోలేం. మరణం తర్వాత మనం అందరము కూడా సమానముగా దేవుడి యొక్క సింహాసనం ఎదుట నిలబడి భూమి మీద చేసిన పనులకు జవాబు చెప్పాలి. మనం చేసిన మోసం కావచ్చు, మనం ఎవరినైనా అన్యాయముగా అక్రమంగా దోచుకున్న, దొంగ వ్యాపారం చేసిన, వడ్డీ వ్యాపారాలు చేసిన, మనిషిని బాధ పెట్టి వారి యొక్క ఆస్తిని గాని ఇంటిని గాని దొంగిలించిన, మానవుని హృదయములో ఏ పాపమును పెట్టుకొని ఉన్నా ఆ పాపమునకు మనిషి దేవుడికి జవాబు చెప్పాలి. ఈ లోకంలో మనుషులు అబద్ధమును కట్టుకొని బ్రతుకుతూ ఉన్నారు, మోసమును ఆధారం చేసుకొని బ్రతుకుతున్నారు, అవినీతిని వారు నీళ్లు త్రాగినట్లు త్రాగుతున్నారని బైబిల్ చెప్పుచున్నది. అందుకే దేవుని ఎదుట మానవులు నీతిమంతులుగా లేరు. అనగా తల్లిదండ్రులు కూడా చూడలేరు, తల్లిదండ్రులు కూడా మేలు చేయలేని వ్యక్తులు, తన సహోదరుడికి మేలు చేయలేని వ్యక్తులు, తన హృదయంలో అనుదినము పాపమును గూడు కట్టుకొని బ్రతుకుతూ ఉన్నటువంటి వ్యక్తి దేవుని ఎదుట నీతిమంతుడిగా ఎంచబడడు. అట్టి వానికి దేవుడి యొక్క తీర్పు రెండవ మరణము నరకము. ఆ నిత్య నరకము నుంచి మీరు నేను రక్షించబడాలని జీవము కలిగినటువంటి దేవుడే మానవుని హృదయాన్ని మార్చుటకు, మానవుని యొక్క పాపము నుంచి వారిని విడుదల చేయుటకు జీవము కలిగినటువంటి దేవుడే మానవుడిగా ఈ లోకానికి వచ్చి మనిషి యొక్క పాపమును తన మీద వేసుకొని సిలువలో మరణించి మరణము నుంచి తిరిగి లేచాడు. ఇది దేవుని యొక్క సత్యము, దేవుడి యొక్క వాక్యము. ఎవరైతే దేవుణ్ణి అనుకోని మనుషులు పూజిస్తూ ఉన్నారో ఆ దేవుడు భూమిని ఆకాశమును నిర్మించిన దేవుడు మానవుల దగ్గరికి ఒక శరీరమును ధరించి, మానవ శరీరమును ధరించి మనుషులు ఏ పాపము చేత అయితే అంధకారము చేత పట్టబడి ఉన్నారో దేవుడు కూడా అదే ఒక శరీరమును ధరించి మానవుల తరఫున ప్రతి శోధనను, ప్రతి బాధను అనుభవించి ఆయన సిలువలో వారి తరఫున బలియాగమై ఉన్నాడు. మనుషులందరి తరఫున దేవుడు ప్రతిగా ఆయన బలియాగమై ఉన్నాడని బైబిల్ చెప్పుచున్నది. మానవులందరి తరపున దేవుడు తన ప్రాణమును పెట్టి ఉన్నాడని బైబిల్ చెప్పుచున్నది. మానవుడు చేసిన ప్రతి అతిక్రమమునకు వేరుగా దేవుడు తన శిక్షను, ఆ శిక్షను మానవుడు దే- దేవుడి లోకంలోకి వచ్చి తన మీద వేసుకొని మరణించాడని బైబిల్ చెప్పుచున్నది. అయితే మానవులు చేయాల్సింది ఏమిటి అనంటే, ప్రతి వాడు కూడా దేవుడు తన గురించి మరణించి మరణం నుంచి తిరిగి లేచాడని ఒప్పుకొని చెడుతనాన్ని విడిచిపెట్టాలి, మోసమును విడిచిపెట్టాలి, అన్యాయమును అక్రమమును విడిచిపెట్టాలి. తాము చేసిన ప్రతి విధమైన ప్రతి విధమైన పాపమును వారు ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఎప్పుడైతే మనిషి పాపమును ఒప్పుకొని విడిచిపెడతారో వాడు దేవునితోటి సమాధాన పడతాడని బైబిల్ చెప్పుచున్నది. దేవునితోటి సమాధానం లేని పక్షములో మనిషికి అంధకారం ఉండిద్ది, మనిషికి నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు. అందుకే వాక్యము చెప్పుచున్నది, ప్రయాసముతోటి భారముతోటి ఉన్న సమస్త జనులారా, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొద్దకు రండి, ఆయన మీకు శాంతిని సమాధానమును అనుగ్రహించును, ఆయన మీకు నెమ్మదిని అనుగ్రహించునని బైబిల్ సెలవిచ్చుచున్నది. ప్రియ సహోదరులారా, ఇది దేవుని యొక్క సత్యము, దేవుడి యొక్క వాక్యమును మీకు తెలియజేస్తున్నాం. ఈ.